శ్రీకాకుళం జిల్లా రంగస్థలం మండలం బావరాజుపాలెంకు చెందిన ఇజ్జి చంద్రరావు గారి భార్య అయిన ఇజ్జి రమణమ్మ, మా గ్రామంలో ముగ్గురు భూదందా చేసే వ్యక్తులు మా భూమి ఆక్రమంగా కబ్జా చేశారు. మా కుటుంబాన్ని మమ్ముల చంపుతామని బెదిరిస్తూ అప్పుల పాలు చేసి కోర్టుల చుట్టూ తిప్పుతున్న తరుణంలో బ్రతుకుదెరువు కొరకై హైదరాబాద్ నగరంలో పనిచేసుకుంటూ జీవనోపాధి కొనసాగుతున్నాం. మాకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు మాకు న్యాయం చేస్తారన్న నమ్మకంతో న్యాయం కోసం హైదరాబాద్ నుండి మంగళగిరి వరకు పాదయాత్ర మొదలు పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా వర్షంలో పాదయాత్ర చేస్తున్న తరుణంలో నకిరేకల్ నియోజకవర్గం జనసేన ఇన్ఛార్జి నల్లగంటి విక్కీరాం మాకు నివాసం ఇచ్చి భోజనం మరియు వసతి కల్పించి గౌరవంగా ఆహ్వానించడం జరిగింది. వారికి మేము ఎంతో రుణపడి ఉంటామని తెలిపారు. నకిరేకల్, కేతేపల్లి, సూర్యాపేట, మునగాల, జగ్గయ్యపేట, నందిగామ నందు కూడా మాకు భోజన, నివాస వసతులు కల్పించిన విక్కీ రామ్ గారికి ధన్యవాదము తెలిపారు. ఈ కార్యక్రమంలో నల్లగంటి విక్కీ రామ్, కంభంపాటి శివ, నక్క నవీన్, అరుణ్, అజ్జు, శివ, ఉప్పు మారుతి, తరాల శివ, చనగోని శ్యామ్, చనగోని రేవంత్, జిల్లపల్లి ప్రవీణ్, కన్నెబోయిన లోకేష్, కన్నెబోయిన మహేష్, రమేష్, కంచర్ల ఉపేందర్, కంచర్ల రామయ్య, అనిల్, సైదులు, చిట్టి, మల్ల శ్రవణ్, అరుణ్, పవన్ తదితరులు పాల్గొన్నారు.
జనం కొరకు నిలబడే జన నేత మన అన్నరో. జనం కొరకు నిలబడే జన నేత మన అన్నరో. ప్రశ్నించే ఆ గొంతుకే పట్టం కట్టాలిరో. ప్రశ్నించే ఆ గొంతుకే పట్టం కట్టాలి. నడు పదవున్నా లేకున్నా ప్రజల మధ్య ఉండేటోడు. అన్యాయం ఎక్కడున్నా అర్జునుడై దూకుతాడు. నాగమలే దారిలో ఈ నాగమలే.
మాది రణస్థలం అండి. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి అందరికీ, పవన్ కళ్యాణ్ గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి అందరికీ, పాపం వీళ్ళందరూ వచ్చిన వాళ్ళందరికీ నా ధన్యవాదములు. మా భూమి మాకు సంబంధం లేనటువంటి వ్యక్తులు ముగ్గురు, మాకు సంబంధమే లేదు వాళ్ళతో. 34 సంవత్సరాలు బట్టి కబ్జా చేసేసారు. కబ్జా చేసేసి 2 సంవత్సరాల కిందట అమ్మేశారు. ముగ్గురు మాకు సంబంధం లేని వ్యక్తులు. ఆడికెళ్తే ఎంఆర్ఓ సపోర్ట్ చేయరు, రెవెన్యూ అధికారులు సపోర్ట్ చేయరు, జిల్లా కలెక్టర్ స్థాయిలో కూడా పోరాడాం, ఎవ్వరూ సాయం చేయట్లేదు మాకు. ప్రెసిడెంట్ని అడిగితే ప్రెసిడెంట్ కూడా మాకు సాయం చేయట్లేదు, ఎవ్వరూ సాయం చేయట్లేదు. పవన్ కళ్యాణ్ గారు సాయం చేస్తారన్న నమ్మకంతో మేము ఇట్లా రోడ్డు అమ్మటి వచ్చాము. వీళ్ళందరూ మాకు హెల్ప్ చేయడానికి వీళ్ళందరూ వచ్చారు, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్.
జనసేన పార్టీ, జనసేన తరపు నుంచి జనసేన పార్టీ వచ్చారు. వీళ్ళందరూ మాకు హెల్ప్ చేస్తారని ఇగో సార్ని కలవడానికి వచ్చినాము. మాకు వీళ్ళ ద్వారా న్యాయం జరుగుతుందని.
ఎక్కడి నుంచి ఎక్కడ దాకా పోతున్నారు చెప్పండి.
హైదరాబాద్ జూబ్లీహిల్స్ పెద్దమ్మ తల్లి గుడి నుంచి మంగళవారం మార్నింగ్ 16వ తారీఖున బయలుదేరాము. ఇగో ఈ రోజు ఇక్కడికి వచ్చాము, నకిరేకల్ వచ్చాము ఇక్కడికి.
మాకు న్యాయం చేయండి.
మాకు న్యాయం చేయండి. మేము పాదయాత్రలో వెళ్తున్నాము, వర్షంలో తడుచుకుంటూ వెళ్తున్నాము. మేము తడుచుకుంటూ వెళ్తున్నామని వీళ్ళందరూ మా మీద దయదలిచి వీళ్ళందరూ వచ్చారు. మాకు పవన్ కళ్యాణ్ గారు న్యాయం చేస్తారని వీళ్ళందరూ చెప్తున్నారు. వీళ్ళందరినీ చూస్తుంటే పవన్ కళ్యాణ్ గారిని చూసినంత ఆనందం కలుగుతుంది. రేపటి జనానికి ఒక నమ్మకం కలుగుతుంది, న్యాయం చేస్తారు పవన్ కళ్యాణ్ గారు. ఇలాంటి ఫ్యాన్స్ అందరూ వీళ్ళందరూ చాలా అందరికీ, ఇంకా నాలాంటి వాళ్ళకి చాలా మందికి హెల్ప్ చేస్తారని నమ్మకంతో నేను వీళ్ళందరితో వీడియో తీస్తున్నాను.
కలిసింది.
నా పేరు
రణస్థలం గారు శ్రీకాకుళం.
రణస్థలం, శ్రీకాకుళం డిస్ట్రిక్ట్.
నమస్కారం. జనసేన పార్టీ నకరికల్ నియోజకవర్గం నుంచి నల్లగంటి విక్రమ్ నియోజకవర్గ అధ్యక్షుడిగా ఇక్కడ శ్రీకాకుళం డిస్టిక్ రణస్థలం నుంచి వాళ్ళ ఏదో ల్యాండ్ని కబ్జా చేయబడిందని చెప్పేసి హైదరాబాద్ పెద్దమ్మ తల్లి గుడి నుంచి మంగళగిరి పార్టీ ఆఫీస్కి పవన్ కళ్యాణ్ గారిని కలవడానికి పాదయాత్రతో ఆమె మొదలు పెట్టుకొని స్టార్ట్ చేయడం జరిగింది పాదయాత్ర. నకరికల్ నియోజకవర్గంలో తను ఇక్కడ వచ్చి ఆగడం వల్ల మేము జనసేన పార్టీ నుంచి ఆమెకు మద్దతుగా ఈరోజు జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా ఆమెకి సహకరిస్తారని, ఆమెకు వచ్చిన ఈ ప్రాబ్లంని ఖచ్చితంగా నెరవేరుస్తారని కోరుకుంటూ ఆమెకి అండగా మేము జనసేన పార్టీ నుండి నిలబడడం జరిగింది. ఈరోజు తను వర్షంలో, భారీ వర్షంలో పాదయాత్రతో వచ్చింది. నకరికల్ నుంచి మేము ఆమెకి ఈరోజు షెల్టర్ ఇచ్చి నకరికల్లో ఆమెకి అండగా నిలబడడం జరిగింది. ముందు ముందు ప్రతి కాన్స్టిట్యున్సీలో ముందు ముందు కోదాడ కావచ్చు, సూర్యాపేట కావచ్చు, ఇంకా ప్రతి జన సైనికులు కూడా ఆమెకు అండగా నిలబడతారని కోరుకుంటూ మేము ఎప్పటికీ అలాగే ఉంటాం. మా అధ్యక్షులు కూడా ఆమెకు అండగా ఉంటారని కోరుకుంటూ మేము ఈరోజు ఆమెకు అండగా నిలబడడం జరిగింది. సో ఖచ్చితంగా ఆమెకు న్యాయం జరుగుతుందని కోరుకుంటున్నాం. ఎవరైతే ఆ కబ్జాకి గురి చేశారో వాళ్ళని శిక్షించాలని, ఆమెకు న్యాయం జరగాలని కోరుకుంటూ పవన్ కళ్యాణ్ గారికి ఈ విషయం చేరేలాగా ఖచ్చితంగా మేము పోరాడతామని మేము గట్టిగా మా గొంతుని వినిపిస్తున్నాం. ఖచ్చితంగా ఆమెకు న్యాయం జరుగుతుంది. జై జనసేన, జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
నుంచి మేము పాదయాత్రకు బయలుదేరాము. మాకు అన్యాయం జరిగిందని చెప్పేసి మేము మా కష్టం కోసం చెప్పడానికి అని చెప్పి పవన్ సార్ని కలవడానికి మేము బయలుదేరాము. దాని తర్వాత పవన్ సార్ ఫ్యాన్స్, పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ చాలా మంది రోడ్డు అమ్మట మాకు చాలా హెల్ప్ చేస్తున్నారు. వాటర్ బాటిల్ కొనివ్వడం కానీ, జ్యూసులు కొనివ్వడం కానీ, మాతో పాటు ఫోటోలు దిగడం కానీ చాలా హెల్ప్ చేస్తున్నారు. పవన్ సార్ మీకు చేస్తారమ్మా నాయన అని చెప్పేసి, జై పవన్ జై పవన్ సార్ అని చెప్పేసి, జై జనసేన అని చెప్పేసి నినాదాలు మోగిస్తూనే ఉన్నారు. పవన్ సార్ ఫ్యాన్స్ మాకు మద్దతు తెలుపుతున్నారు. అలాగే నకిరికల్ అని ఒక ఊరు, అక్కడికి వచ్చేటప్పటికి ఒక నలుగురు పవన్ సార్ ఫ్యాన్స్, మమ్మల్ని చూశారు. అరే ఎక్కడికి వెళ్తున్నారు అని చెప్పి బోర్డు చదివి, ఆగండి అమ్మా మీరు వెళ్ళడానికి వీల్లేదని చెప్పి ఆడ కూర్చోబెట్టి నలుగురు నాలుగు రకాలుగా ఫోన్లు చేసి ఒక మనకి ఎవరైతే నకిరేకల్ నియోజకవర్గానికి చెందిన విక్కీ రామ అనేటువంటి జనసేన అధ్యక్షులు వారిని పిలిపించారు. వారు రావడం జరిగింది, మా బాధను వినడం జరిగింది. అక్కడి నుంచి వారు వారి ఇంటికి తీసుకెళ్లారు. వారి ఇంటికి తీసుకెళ్లి భోజనం పెట్టి రూమ్ ఇచ్చి మాకు అన్ని సౌకర్యాలు కూడా చూశారు. నేను అడిగాను, ఏంటైనా ఏదో మా బాధకు మేము వెళ్తుంటే మమ్మల్ని ఇంతకాలం ఇంతగా అభినందిస్తున్నారు దేనికంటే మా నాయకుడు మా దేవుడు పవన్ కళ్యాణ్ గారు మాకు చెప్పారు ఏమనంటే డొక్కా సీతమ్మ గారు అనే వ్యక్తి గురించి మాట్లాడారు. ఆ డొక్కా సీతమ్మ గారు ఎవరో నాకు తెలియదు ఆయన అంటే, ఇలా పవన్ కళ్యాణ్ మా దేవుడు చెప్పారమ్మా, ఆయన బాటలో మేము నడుస్తున్నాము, డొక్కా సీతమ్మ గారి గురించి మీరు తెలుసుకోండి, అలా మేము ఫాలో అవుదామని చెప్పేసి మేము ఇలా చేస్తున్నామని చెప్పి ఆ వారు చెప్పడం జరిగింది. అక్కడి నుంచి సూర్యాపేటకు వచ్చాము. అక్కడ కూడా వాళ్ళ తాలూకు వాళ్ళని వాళ్ళ బ్రదర్.